మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మొన్నటి రోజున పదమూడవ తారీఖు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల పరంగా ప్రతి ఒక్కరూ ఈరోజు స్టేట్లో, మన రాష్ట్రంలో చూసుకుంటే కూడా, అదేవిధంగా జిల్లాలో చూసుకుంటే కూడా, తాలూకాలో చూసుకుంటే కూడా ప్రతి ఒక్కరూ అంటే ఒక సునామీలాగా వచ్చి ఆ రోజు ఓటును, తన హక్కును ఉపయోగించుకోవడం జరిగింది. ఈ ఓటు హక్కు గతం ఎప్పుడూ జరగలేదని ప్రతి మీడియా చెప్పడం కూడా జరిగింది. ఎక్కువగా మహిళలు ఉపయోగించుకున్నారు. మహిళలైతే జగనన్న పథకాలు మెచ్చి ప్రతి ఒక్కరూ ఓటు వినియోగ వినియోగించుకోవడానికి ఉర్రూతలూగుతూ వచ్చారు. పై పై పోటీ పడ్డారు పురుషులకి. అదేవిధంగా వికలాంగులైతేనేమి, యువకులైతేనేమి, అదేవిధంగా వృద్ధులైతేనేమి ప్రతి ఒక్కరూ ఈ ఓటుని వినియోగించుకోవడం జరిగింది. ఇంకా పైపెచ్చు out of state, out of కంట్రీలో కూడా వచ్చి మన భారతదేశంలో ఓటును ఉపయోగించుకోవడం కూడా జరిగింది చాలా దగ్గర కూడా. కాబట్టి మనం ఆలూరు నియోజకవర్గంలో చూసుకుంటే ప్రతి ఒక్కరూ విరూపాక్షన్న గారు చెప్పినట్లు ఇప్పుడు కార్యకర్తలందరిలో అంటే మాజీ సీఎం ఉండొచ్చు, మాజీ మినిస్టర్ ఉండొచ్చు, మాజీ ఎమ్మెల్యే ఉండొచ్చు, కానీ మాజీ కార్యకర్త మాత్రం ఎక్కడా లేడు. కాబట్టి అందరూ అంటే ఇంటెలిజెన్సీలో మన ఆలూరు నియోజకవర్గం ఎవరైతే గెలవగలరు అని అంటే మన కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ విరూపాక్షన్న పేరు సూచించడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తల అపేక్ష మేరకు విరూపాక్షన్న గారిని ప్రకటించడం జరిగింది. ప్రకటించినప్పటి నుంచి గత మూడు నెలలుగా ప్రతి ఒక్క కార్యకర్త నేను విరూపాక్షన్న అని, నేనే విరూపాక్షన్న అని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీలు కూడా, వాళ్ళ బిజినెస్లు కూడా, వాళ్ళ పనులు కూడా పక్కన పెట్టి విరూపాక్షన్న కోసము ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ నా ముందు తాముందని పనిచేయడం జరిగింది. వైఎస్ఆర్ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే జడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, మహిళలు అయితేనేమి, యువకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఈ వైఎస్ఆర్ పార్టీకి పనిచేయడం జరిగింది. మనము ఈరోజు మన ఆలూరు నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో గెలుపొందడం తథ్యం. అదేవిధంగా జగనన్న కూడా రాష్ట్రంలో మరొక్కసారి సీఎం కావడం తథ్యమని ప్రతి ఒక్కరూ నిర్ణయించుకున్నారు. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్క గ్రామానికి, గ్రామంలో చూసుకుంటే కూడా, ప్రతి ఒక్క తాలూకాలో చూసుకుంటే కూడా వైఎస్ఆర్ పథకాలే ముందుకొచ్చాయి. కానీ వైఎస్ఆర్ పథకాలే ఉన్నాయి. కానీ ఎక్కడ ప్రతి నోట ప్రతి నోట వైఎస్ఆర్ కార్యకర్తలు నోట కూడా మన పథకాలే ఉన్నాయి. కానీ జగనన్న పథకాలు ఉన్నాయి. కానీ టీడీపీ వాళ్ళ పథకాలు, వాళ్ళ సూపర్ సిక్స్లు ఎక్కడ వినపడలేదు, ఎక్కడ జరగలేదు కూడా, ఎక్కడ వినలేదు కూడా. ఆ సూపర్ సిక్స్ని ఎవరు నమ్మినట్లు కూడా మాకు ఎక్కడ కనపడలేదు. ఎందుకంటే ఈ ఈ సునామీ దాటికి ఆ సూపర్ సిక్స్ ఎక్కడ పోయిందో తెలియదు. టీడీపీ వాళ్ళ ధైర్యం ఏమంటే మేము గెలుస్తాము, మా కూటమి గెలుస్తుంది అని. ఆ కూటమి మోసం చేసిందని వాళ్ళకి తెలియడం లేదు అది. ఎందుకంటే ఈరోజు టీడీపీ వాళ్ళని ఒకటి ఒక దాంతో పోల్చొచ్చు, ఒక ఇనుముతో పోల్చొచ్చు. ఇనుముని ఎవరు తుక్కు పట్టియరు, ఇనుము దాని తుక్కు అదే పట్టుకుంటుంది. కాబట్టి వాళ్ళ పార్టీలో వాళ్ళే ఎదురు చేసుకొని వాళ్ళే ఓడిపోతున్నారు కప్ప ఓడిపోతున్నారు ఈరోజు. కానీ ఈరోజు జగనన్నకి ఎదురుధాటిగా ఎవరు నిలబడలేకపోయినారు. జగనన్న సింగిల్గా వచ్చి సింహంలాగా పులిలాగా ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలను ఎదుర్కోవడం జరిగింది. జగనన్నకి ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రజలు, మహిళలైతేనేమి, యువకులైతేనేమి, ప్రతి ఒక్క కార్యకర్తలు అయితేనేమి జగనన్నకి ఒక సైనికులుగా నిలబడి ఈరోజు పనిచేసి మరొక్కసారి మా జగనన్నను గెలిపించుకుందామని ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపారు. కలిపినందుకే ఈరోజు మరొకసారి జగనన్న తథ్యం, సీఎం కావడం తథ్యమని ప్రతి ఒక్కరు నిర్ణయించుకున్నారు రాష్ట్రంలో. కాబట్టి మీరందరికీ కూడా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు విరూపాక్షన్న పరంగా ప్రతి ఒక్కరు పనిచేసిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై జగన్.